సో హాయ్ హలో అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ ఇరవై రెండవ తారీఖు జనవరి నెల. ఈరోజు జెండా పాట అయిన రైతు మనం మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి, ఆ ఎన్ని బస్తాలు వచ్చింది ఈరోజు జెండా పాట అయింది, అదేవిధంగా కొనుగోలు ఈరోజు కొన్ని కొన్ని లాట్లు రైతులతో నేను మాట్లాడాను, ఎంత కొనుగోలు అయింది, ఈరోజు ఖమ్మంలో తేజ మిర్చి తాళ్ళు ఎలా కొనుగోలు పోతుంది, పూర్తిగా వీడియోలో ఉంటుంది, చూద్దాం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ లో జెండా పాట పాడిన మిర్చి ఇదే అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి, డ్రై మాత్రం ఫుల్, కలర్ కూడా బాగుంది. మరి ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్ కి రైతు, మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సీడ్ ఏంటిది అనేది, ఎన్ని బస్తాలు లాట మరి?
పద్నాలుగు వస్తారు.
పద్నాలుగు బస్తాల లాట్ అంటే ఇది. నమస్తే అన్నగారు, ఈరోజు జెండా పాడేది మీదేనా?
ఆ.
ఈరోజు మన ఎండ అయింది జెండా పాట
మొన్న పద్నాలుగు వేల నాలుగు వందలు, పదిహేను వేల నాలుగు వందలు, నాలుగు ఒక్కొందే
పద్నాలుగు పదిహేను వేల. ఈరోజు మన ఎండ జెండా పాట పదిహేను వేల ఒక్క వంద.
పదిహేను వేలు ఒక్కొంద.
మీరు మీరు వేసుకున్న సీడ్ ఇత్తనం ఏంటిదన్న?
తేజ.
తేజ.
ఉమ్.
ఇత్తనం పేరు తెలీదా?
పేరు తెలియదు.
ఎన్ని ఎకరాలు ఇవాళ ఎన్ని బస్తాలు మరి?
పన్నె పద్నాలుగు బస్తాలు.
పద్నాలుగు బస్తాలు. ఏ ఊరన్న మంది?
పాల్వంచ మండలం రెడ్డిగూడెం.
పాల్వంచ మండలం రెడ్డిగూడెం.
ఉమ్.
తోటలు ఎలా ఉన్నాయి మీ చుట్టుపక్కల?
ఏమున్నాయి, ఈసారి కోసి ఇంకోసారి కోస్తే కథ ఏం లేవు.
ఎకరానికి ఒక ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఆ సచ్చిపతికి పది పన్నెండు.
పది పన్నెండు దాకా రావచ్చు.
ఉమ్.
తాళ్ళు ఏమైనా వచ్చినాయి ఈరోజు మీవి?
రాలే రాలే.
ఓకే అన్నగారు, thank you.
Okay.
So ఇది ఇంకో లాట్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి, తర్వాత మనం ఎంత అయింది రేటు చెప్తాను మీకు. ఇది ఫుల్ డ్రై ఉన్నది, కలర్ కూడా బాగున్నది. ఎక్కడో ఒకటి ఆగరా, ఎక్కడో ఒకటి ఇలాంటి లైట్ తెలపరు ఉండబ ఉండటం వలన పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే అవటం జరిగింది. పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇలాంటి కాయ ఉండటం వలన ఈరోజు దీనికి కొంచెం తగ్గింది రేట్ అని చెప్పుకోవచ్చు. జెండా పాట ఈరోజు పదిహేను వేల ఒక్క వంద, ఇది పద్నాలుగు వేల ఆరు వందల యాభై. సో ఇది ఇంకో లాట్ అని చెప్పుకోవచ్చు, యాభై ఐదు బస్తాల లాటు. ఇది క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఇది కూడా సేమ్ ఆ లాటు ఈ లాటు రెండు ఒకటే రేటు, యాభై ఐదు బస్తాల లాట్ ఇది. సో ఈరోజు ఖమ్మంలో తేజ తాళ్ళు కొనుగోలు ఎలా పోతున్నాయో చూద్దాము. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చూడండి, తర్వాత మీకు చెప్తాను. ఇది పాలాలైతే కాదు, ఫుల్ డ్రై ఉంది చూడండి. తాళ్ళు అనేది ఫుల్ డ్రై ఉంది. ఇది ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు కొనుగోలు అవటం జరిగింది. సెవెన్ థౌజండ్ తాలు, ఈ లాటు తాలు. నెక్స్ట్ వచ్చేసి ఈ తాలు ఈ తాలు మూడు లాట్లు ఏడు వేల రూపాయలు అయితే తాలు కొనుగోలు అవడం జరిగింది. Full dry. ఒకసారి క్వాలిటీ, కలర్, సైజ్ చూద్దాం, తర్వాత రైతు మనం మాట్లాడదాము. నమస్తే అన్నగారు, ఈరోజు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి మీరు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క బస్తా.
ఆ, ఇరవై ఒక బస్తా.
ఇరవై ఒక్క బస్తా మంది ఎంత అయింది రేటు ఈరోజు?
పద్నాలుగు వేల ఆరు వందలు అయింది.
పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు. ఇది వేసుకున్న సీడ్ విత్తనం ఏంటిదండి ఇది?
సీడితను మరి తెలియదు.
ఓకే, ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు మిర్చి?
ఎకరం.
ఆ?
ఎకరం.
ఎకరం.
ఉమ్.
ఈ యొక్క పద్నాలుగు బస్తాలు ఎకరంలోయా?
ఆ, ఎకరాని ఇరవై ఒకటి. ఆ, ఆ.
ఇరవై ఒక్క బస్తా ఎకరంలో. ఏ ఊరన్న మంది?
మార్పేడా.
మరిపాటి బంగ్లా.
ఆ.
ఎలా ఉన్నాయి నా తోటలు మీ చుట్టుపక్కల?
తోటలు మంచిగానే ఉన్నాయి ఈ సంవత్సరం.
మంచిగానే ఉన్నాయా?
ఆ.
ఓకే, ఎకరానికి ఒక ఇరవై క్వింటాల దాకా రావచ్చా?
ఆ, ఇరవై వస్తాయి.
ఇరవై దాకా రావచ్చు. తాళ్ళు ఏమైనా వచ్చినాయి ఈ రోజు మీ?
తాళ్ళు మూడు వచ్చినాయి.
మూడు బస్తాలు తాళ్ళు వచ్చినాయి.
ఆ, మూడు బస్తాలు తాళ్ళు వచ్చినాయి.
ఓకే అన్నయ్య, thank you.
Thank.
అలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో అన్ని రకాల మిర్చి ధరలు, రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతిదీ కూడా మన ఛానల్ నుండి మీకు అందించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులు కూడా తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది కూడా. లైవ్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనేది నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.